ఆ వాస్తవాలను మనం నమ్మకూడదు మనందరం అప్రమత్తంగా ఉండాల మనందరం జగన్ అన్న మన పవనన్న ఇచ్చిన నినాదానికి కట్టుబడి ఉండాల ఏంటది హలో ఏపీ హలో ఏపీ హలో ఏపీ బాయ్ బాయ్ వైసీపీ ఈ నినాదానికి మనందరం కట్టుబడి ఉండాలని ఇక్కడ పసుపు సైన్యాన్ని జన సైనికులకి నేను పిలిపిస్తున్నాను అంతేకాదు ఈ శంకరావం కార్యక్రమం ద్వారా కూడా నేను మీకు పిలిపిస్తున్నా బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రతి గడపకు మనం తీసుకెళ్ళాలి అన్న కిట్టి తీసుకురా ఇక్కడ ఉన్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి మీ కిట్ ఇచ్చాం ఈ గిట్ లో ఈ గిట్ లో ఒక కట్ట చేసాం క్యాలెండర్ ఇరవై ఐదు క్యాలెండర్లు ఇచ్చాం ఇలా మీకు కనీసం పది మీ ఇంటికి పంపిస్తాం కట్టలు అంటే అన్ని మీరు మోసుకుని వెళ్తే వెళ్ళేదానికి ఇబ్బంది ఉంటుందని ఇది కిట్ మీకు ఇస్తాం ఇరవై ఐదు క్యాలెండర్లున్నాయి ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ హామీలు ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది ఇది ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఇది ఎందుకు ఇస్తున్నాం అంటే రేపు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ ఆరు హామీలు మనం నిలబెట్టుకోబోతున్నాం అప్పుడు తిరిగి వెళ్ళి ఆ గడప దొక్కినప్పుడు చూడమ్మా ఇచ్చిన ఆరు హామీలు నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం చెప్పుకునే దానికి ఇది ప్రతి గడపకు చేర్చాలి దీంతో పాటు సైకిల్ కూడా ఇస్తున్నాం సైకిల్ మన గుండె పైన పెట్టుకుని ప్రతి గడప దొక్కాలి ఇంకా కార్డులు కూడా ఇస్తున్నాం చాలా మంది అడిగారు మాటల్లో కాదు చేతల్లో ఉండాలి స్వామి కార్డు ఇచ్చాం ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ ఇంకో పక్కన ఆరు హామీలు ఇది ఎందుకు ఇచ్చామంటే మీరు టీ తాగేదానికి టీ షాప్కి వెళ్ళినా లేదంటే బంధువులు ఇంటికి వెళ్ళినా మిత్రుల ఇంటికి వెళ్ళినా పెట్రోల్ బంక్ వెళ్ళినా అక్కడ ప్రజలకి మన ఇచ్చే ఆరు హామీలు తెలియజేసేదానికి మీకు ఈ కార్డు ఇస్తాం జరిగింది దాంతోపాటు అందరు క్యాప్ వేసుకున్నారు ఎండాకాలం మొదలైపోయింది బాగా ఎండగా ఉంది ఈరోజు కూడా అందుకే ఈ పసుపు క్యాప్ ఇచ్చాం ఈ క్యాప్ వేసుకుని మీరు ప్రతి గడప దొక్కవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను గతంలో మనం బాధుడే బాధుడు ఇదేమి కర్మ మన రాష్ట్రం కార్యక్రమం చేశాం కానీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మొదటిసారి టెక్నాలజీతో కూడిన కార్యక్రమం మనం చేశాం టెక్నాలజీ ఎందుకు తీసుకొచ్చామంటే ఎవరు పని చేశారు ఎవరు పని చేయలేదో నేరుగా నేను తెలుసుకునే దానికి అన్నగారు సర్టిఫికేట్ సర్టిఫికెట్ ఇస్తారు ఈరోజు నేను క్లస్టర్ యూనిట్ బూత్లో ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళని గుర్తిస్తూ ఉత్తమ కార్యకర్త సర్టిఫికెట్ ఇస్తాం జరిగింది వాళ్ళతో నేను ప్రత్యేకంగా ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నా వాళ్ళకున్న అనుభవాలు నేను తెలుసుకున్నా అదేవిధంగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఏమి ఆశిస్తున్నారు కూడా నేను చర్చించాను ఇది కేవలం ఒక సర్టిఫికెట్ కాదు రేపు మీరు బాబు గారిని ఎప్పుడైనా కలవాలన్నా నన్ను కలవాలన్నా మా ఇంటి తలుపులో ఉత్తమ కార్యకర్తలకు ఎప్పుడు తెరిసే అని ఈ సభాముఖంగా వాళ్ళందరూ తెలుతున్నాం ఈ సర్టిఫికేట్ ఉన్న పెద్దలు ఇచ్చిన లిస్ట్ కాదండి ఇది సింపుల్గా నేను బటన్ నొక్కా ఆ బటన్ ద్వారా ఎవరు పనిచేశారు ఎవరు పని చేయలేదు నాకు నేరుగా తెలిసింది అక్కడి నుంచి వచ్చిన ఈ పేర్లు సో ఇప్పుడు ఇస్తున్న బాబు సూపర్ ఫిక్స్ కార్యక్రమం కూడా ఇదే విధంగా మీరు తీసుకెళ్ళాలి ప్రతి గడపకి తీసుకెళ్ళాలి ఇప్పుడే కాదు రేపు బాబు గారు మన నియోజకవర్గం వచ్చినప్పుడు ఉత్తమ కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళతో ప్రత్యేకంగా మాడతారు దాని తర్వాత ముఖ్యమంత్రి హోదాలో ఆయన నియోజకవర్గానికి వచ్చినప్పుడు మళ్ళీ ఉత్తమ కార్యకర్తలతో ఎట్లయితే నేను సమావేశమయ్యో అదే విధంగా ఆయన సమావేశం కూడా అవుతారని ఈ సభాముఖంగా కార్యకర్తలు నేను తెలియజేస్తున్నా కార్యకర్తలు కూడా నేను చెప్తున్నాను మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు నాతో ఫోటోలు దిగుతాం కాదు ప్రజల చుట్టూ తిరగండి ఎత్తుక్కుంటా నేను వచ్చి మీతో ఫోటోలు దిగుతానని ఈ సభాముఖం వెళ్తున్నా అంతేకాదు మిమ్మల్ని ఎత్తుక్కుంటా వచ్చి పనిచేసే వాళ్ళని ఎత్తుక్కుంటా వచ్చి నామినేటెడ్ పోస్ట్లు కూడా ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తూ పరుపడిన ఎవరు దీని కాపీ కొట్టద్దండి నాకు రాలేదు కదా ఫోటో స్టేడ్ అయ్యి కలర్ ఫోటో తీస్తే వచ్చేది అనుకుంటే ఇక్కడ కోడ్ ఉంది నాకు తెలిసిపోతుంది టెక్నాలజీ మా సో అందరం కష్టపడాలి అందరం ప్రతి గడప తొక్కాలి వాస్తవంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ నేను ఆశించినంత మన నియోజకవర్గంలో జరగలేదు ఈరోజు కొంతమంది వచ్చి నన్ను కలిసారు కూడా ఇదే అది మాడుతుంటే వాళ్ళు ఒకటే అడిగి సూటిగానే ప్రశ్నించా మీరు మీ క్లస్టర్లు ఎంత చేశారు మీరు మీ యూనిట్లు ఎంత చేశారు మీరు మీ బూత్లు ఎంత చేశారు చేస్తూ వచ్చిన తర్వాత మీరేం చెప్పినా నేను వింటా మాయ మాటలు దయచేసి నాకు చెప్పదని సూటిగా ఈరోజు నేను చెప్పా నేను సీనియర్లే జూనియర్లే గౌరవిస్తా కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా పనిచేసిన వాళ్ళకి నామినేటెడ్ పదాలు ఇస్తా ఇది నేను సూటిగా మీ అందరు చెప్పదలుచుకున్నా ఈరోజు నిజం నిజం కొంచెం చేదుగా ఉంటుందండి అబద్ధం తీయగా ఉంటుంది అవునా కదా నిజం చేదుగా ఉంటుంది అబద్ధం తీయగా ఉంటుంది నేను నిజాలు చెప్తా కొంచెం చేదుగా ఉండొచ్చు కానీ మనందరం ఇప్పుడు ఈ శంకరామం కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని వచ్చే ఐదు రోజుల్లో ప్రతి గడపని మీరు తొక్కాలి మన ఇచ్చిన బాబు సూపర్ సిక్స్ హామీలు వాళ్ళు తీసుకెళ్ళాలి టెలిగ్రామ్ బాట్ ద్వారా ఆల్రెడీ మీకు తెలుసు ఎట్లా వాడాలో అందరికి అవగాహన వచ్చింది ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా తెలుస్తున్నా ఎవరైతే బాగా చేశారో అంటే మాకు ఒక నాలుగు రోజుల క్రితం వచ్చిన డేటాతో ఎవరైతే బాగా చేశారో వాళ్ళని మేము గుర్తిస్తాం జరిగింది వాళ్ళకి ప్రత్యేకంగా కూర్చున్న దాని కూడా గ్యాలరీ కూడా ఈ రోజు ఏర్పాటు చేస్తాం జరిగింది వాళ్ళందరినీ వాళ్ళ సర్టిఫికెట్లు ఒకసారి పైకెత్తి చూపించుకొని నేను కోరుతున్నా వాళ్ళ సర్టిఫికెట్లు కూడా ఇచ్చాం వాళ్ళతో కూర్చుని నేను మాట్లాడా వాళ్ళని నేను గుర్తిస్తాం జరిగింది వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకుని ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ రోజు నాకు ఇంత అద్భుతమైన అవకాశం అవకాశం ఇచ్చిన ఏంటి తమ్ముడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు స్వామి వైకాపా టికెట్లు ప్రకటించిందా స్వామి వైకాపా టికెట్లు ప్రకటించిందా మీడియా మిత్రుని అడుగుతున్నా మీరు మీడియా మిత్రులు ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు మీకు సూటిగా సమాధానం చెప్పబా అన్ని ప్రశ్నలు సమాధానం చెప్తా సాక్షివాడు ఉన్నాడు ఇక్కడ సాక్షి రాలేదు అడుగు బా సమాధానం చెప్తా పని చేసే వాళ్ళని ప్రోత్సహిస్తాం పని చేసే వాళ్ళకి పదవులు ఇస్తాం టికెట్ అనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తాడు దాని డౌట్ ఎందుకు బ్రదర్ మా పార్టీ సిద్ధాంతాలు మీకు తెలియదు అనుకుంటా బ్రదర్ పని చేసే వాళ్ళని ప్రోత్సహిస్తాను నేను చెప్పిన